ఈ పిల్లలు ఏమని ఏమని అడుగుతున్నారంటే tet పోస్ట్ పోన్ అవుతుందా లేదా అసలు డిఎస్సి పేపర్లో అది సో- కొన్ని సోషల్ మీడియాలో వస్తున్నాయి, డిఎస్సి అసలు ఉండదు, పోస్టులు పోతున్నాయి కాబట్టి డిఎస్సి ఉండదు అని బ్యాడ్ ప్రచారం చేస్తున్నారు. దీని మీద మరి ఈ విషయాన్ని మీరు లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్లారా? దీని మీద మీ యొక్క సమాధానం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పిల్లలు ఎదురు చూస్తున్నారు. అంటే ఈ వరదలు వచ్చి దీనివల్ల ఏమన్నా పోస్ట్ పోన్ అవుతుంది అనేది కొంతమంది కొంతమంది ఊహ.
వరదలు ఎక్కడొచ్చాయి?
ఈ విజయవాడ ఏరియా అంతే.
విజయవాడలో మొత్తం మొత్తం మునిగిపోయింది ఆ ప్రాంతం. విజయవాడ విజయవాడ టౌన్ మునిగిపోయిందా?
లేదు లేదు లేదు, కొన్ని ఏరియాలు.
కొన్ని ఏరియాలు మునిగిపోవడం వల్ల రాష్ట్రంలో రిక్రూట్మెంట్ ఆగిపోదు.
ఉమ్,
కరోనా టైంలో కరోనా టైంలో అంత పెద్ద ఆ ఒక విపత్తు లాంటి ఒక కరోనా వైరస్ వచ్చి దేశాన్ని ప్రపంచాన్ని అతలాకుతలం చేసిన సందర్భంలో కూడా యూపీఎస్సి చాలా ఎగ్జామ్స్ కూడా కండక్ట్ చేశారు.
ఉమ్, ఉమ్. అవును అవును అవును.
దాన్ని అసలు ఆ తెలివి లేనటువంటి ఛానల్స్, తెలివి లేనటువంటి మూర్ఖంగా ఆలోచించినటువంటి చిల్లర మాటలు, చిల్లర న్యూస్ స్ప్రెడ్ చేస్తే నిరుద్యోగుల జీవితాలు నాశనం అవుతాయి.
ఉమ్, ఉమ్, అవును.
కాబట్టి వాటిని కనుక విశ్వసిస్తే మాత్రం మన అభ్యర్థులు కూడా అన్ఫిట్.
ఉమ్, అవును.
ఒక రకంగా చెప్పాలంటే అలాంటి మాటలను విశ్వసించకూడదు.
అ- అవును. ఓకే.
ఏ విజయవాడలో వరదలు వస్తే మొత్తానికి రిక్రూట్మెంట్ కి సంబంధం ఏముంటుంది?
ఉమ్, అవును అవును, కరెక్టే.
ఇప్పుడు విజయవాడలో వరదలు వచ్చింది ఆ ఒక ఒక ప్రాంతానికి సంబంధించి మాత్రమే.
అవును
అది కూడా వరదలు వచ్చింది కూడా ఒక ఫైవ్ డేస్ అవుతుంది.
అవును.
ఆ ఫైవ్ డేస్ ఒక ప్రాంతాన్ని తీసుకొని వాయిదా అయిపోతుంది, పడిపోతుంది అంటే అది అర్థం పర్థం లేనటువంటి క్వశ్చన్స్ అన్నమాట.
ఎస్ ఎస్. అవును అవును.
కాబట్టి అవన్నీ అవన్నీ కూడా మీరు నమ్మాల్సిన అవసరం లేదు.
ఉమ్, ఓకే.
వరదలు అన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఒక విపత్తు సంభవించి రాష్ట్రంలో పెద్ద పెద్ద జిల్లాలు, పెద్ద పెద్ద నగరాలు భారీ ఎత్తున ఏదన్నా జరిగి ఏదన్నా అవుతే తప్పనించి ఇలాంటి చిన్న చిన్న వాటికి ఏదో విజయవాడ ప్రాంతంలో ఒక రెండు ఆ ఏరియాలు ఆ విధంగా దెబ్బతిన్నాయన్నంత మాత్రాన ఈరోజు చాలా చక్కగా రాష్ట్ర ప్రభుత్వము అన్ని సహాయక చర్యలు కంప్లీట్ చేసింది.
ఉమ్, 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 ఓకే. ఉమ్, ఉమ్,
మరో రెండు మూడు రోజుల్లో పూర్తిగా జనజీవనం కూడా సాధారణ స్థితికి వచ్చేస్తుంది.
అవును అవును, కరెక్టే కరెక్టే.
ఈ రెండు మూడు రోజులకు ఆ వాయిదా పడుతుంది అనడం కూడా వాళ్ళ యొక్క స్వార్థము, బిజినెస్ మైండ్ గా వాళ్ళ యొక్క వ్యాపార అభివృద్ధి కోసం మాత్రం ఇలాంటి ప్రకటన చేస్తున్నారు.
ఉమ్, ఉమ్,
వీటిని పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కొంతమంది కూడా కాల్ చేస్తున్నారు. ఈ మీ ద్వారానే నేను అందరికీ స్పష్టత ఇవ్వాలని నేను ఈ రోజు లైవ్కి వస్తున్నాను.
ఉమ్, ఉమ్,
వాస్తవంగా చెప్పాలంటే ఎన్డీఏ ప్రభుత్వము అధికారంలోకి రావడానికి ఇచ్చినటువంటి హామీలలో మేనిఫెస్టోలో మొట్టమొదటిది మెగా డిఎస్సి.
ఉమ్.
మెగా డిఎస్సి మీద మొదటి సంతకం, అంతేనా సార్?
ఎస్ అవును, yes correct.
Mega DSC మీద ప్రమాణ స్వీకారం అయిపోయిన మరుసటి రోజు తిరుమల తిరుమలకు వెళ్ళేసి వచ్చి మొట్టమొదటి సంతకం చేసింది మెగా డిఎస్సి మీద.
Yes yes yes
అక్కడ ముఖ్యమంత్రి దగ్గర నేనున్నాను ఆ రోజు.
ఓకే, ఉన్నా ఉన్నా ఓకే.
అంటే ఏ ప్రభుత్వమైనా ఏ పార్టీ అయినా కూడా ఒక హామీ ఎన్నికలలో ఇచ్చినటువంటి హామీ ఇచ్చి మొదటి సంతకం పెట్టిందంటే అది ఎంత త్వరగా కంప్లీట్ చేయాలనుకుంటే అంత త్వరగా కంప్లీట్ చేయాలి.
Okay, good.
ఇప్పటికీ నారా లోకేష్ గారు ఎంత ఫాస్ట్ గా రేపు నెలలో అయినా కూడా డిఎస్సి పెట్టమంటే పెట్టడానికి సిద్ధంగా ఉన్నారు.
ఓకే.
ఉత్త పుకార్లు కొన్ని ఇన్స్టిట్యూట్లు, కొన్ని యూట్యూబ్ ఛానల్స్ కొన్ని కొన్ని కావాలని దుష్ప్రచారం చేస్తూ వీళ్ళకి ఇదే పని. రామ్ గోపాల్ రామ్ గోపాల్ వర్మ ఊరికి క్రిటిసైజ్ చేస్తా ఉంటాడు కొన్ని కొన్ని సినిమాల మీద, ఆయనకు అదే పని.
ఏ పని ఏ పనికిరాని క్రిటిసైజ్ అంత ఏదో ఏది పడితే అది మాట్లాడతాం.
కొంతమంది ఇన్స్టిట్యూట్లు మాట్లాడుతుంటారు. సో అట్లా యూట్యూబ్ ఛానల్స్ కొన్ని ఆ విధంగా తయారయ్యాయి. ఎట్టి పరిస్థితుల్లో డిఎస్సి అనేది రద్దవడం కానీ లేకపోతే ఇంకోటి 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 అవ్వద్దు. First one.
Okay okay.
Second one చాలా స్పష్టంగా చెప్పారు, కొన్ని జిల్లాలకు పోస్టులు తక్కువ ఉన్నాయి అని అనంతపురంలో ఒక ర్యాలీ చేస్తే నాతో లోకేష్ గారు జరిగినటువంటి చర్చ చర్చించినటువంటి చర్చలు ఏంటంటే, we are going to every year D S C, చాలా స్పష్టంగా every ఎవ్రీ ఇయర్ డిఎస్సి ఇస్తుందని చెప్పి చాలా స్పష్టంగా నాకు చెప్పారు.
అంటే every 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 year D S C ఉంటుందండి.
నా దగ్గర విత్ విత్ ప్రూఫ్ తో సహా నా దగ్గర ఉన్నాయి. ఓకేనా? కాబట్టి ఏదో పదహారు వేల చిల్లర డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చేసామని మామ అనిపించడం కాకుండా ఏ ఏటా ఆ ఏటా ఏర్పడినటువంటి ఖాళీలు కావలసినటువంటి రిక్వైర్మెంట్ ఆధారంగా ఉద్యోగాల భర్తీకి సంబంధించి డిఎస్సి పక్కా వస్తుంది.
ఓకే.
ఈ రోజు ఒక జిల్లాకు తక్కువ వస్తే రేపు నోటిఫికేషన్ లో ఆ జిల్లాకు ఎక్కువ రావచ్చు. కాబట్టి చాలా మంది కొన్ని కొన్ని జిల్లాలలో లీగల్ కి సంబంధించిన అంశాలు కూడా ముడిపడి ఉన్నాయి. అవన్నీ కూడా తొలగించి జీవో వన్ వన్ సెవెన్ ని కూడా రద్దు చేసి ఒక స్ట్రక్చర్ గా నేను ముందుకు తీసుకెళ్తాననేటువంటి మాట లోకేష్ గారు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత నాతో చెప్పినటువంటి మాటలు. ఎక్కడ కూడా నేను ఆ ఈ విధంగా లైవ్ లోకి రాలేదు, ఎక్కడ కూడా నేను చెప్పలేదు. కాబట్టి ఈరోజు చెప్తున్నాను చాలా స్పష్టంగా, ఈ నోటిఫికేషన్ ఎంత త్వరితగతినైతే అంత త్వరితగతిన ప్రక్రియ పూర్తవుతుంది.
ఓకే.
గతంలో మనకు విద్యాశాఖ అధికారులు ప్రకటించినట్టు
ఉమ్,
నవంబర్ మూడో తేదీ నాడు నోటిఫికేషన్ ఇస్తామని చెప్పారు.
ఉమ్, ఉమ్,
అదే పద్ధతిలో డిఎస్సి నోటిఫికేషన్ వచ్చేస్తుంది
ఉమ్. అంటే నవంబర్ మూడో తారీఖు పక్కా గ్యారంటీ.
పక్క, దాంట్లో నో డౌట్, ఎలాంటి సందేహం లేదు.
ఓకే,
పరీక్షలు కూడా విత్ ఇన్ త్రీ మంత్స్ లో డిఎస్సి కంప్లీట్ అయిపోతుంది.
అది that means జనవరి ఆ ఫిబ్రవరి లోపు అయిపోతుంది.
ఫిబ్రవరి మొదటి రెండు వారాల కల్లా డిఎస్సి కంప్లీట్ అయిపోతుంది.
ఉమ్,
ఎవరికైతే అనుమానాలు ఉన్నాయో వాళ్ళకి జాబులు రావు.
ఉమ్,
ఎవరైతే పక్కా నమ్ముతారో వాళ్ళు మాత్రం చదువుకొని జాబులు కొట్టుకుంటారు. అది
ఓకే.
ఇంకొకటి, కొంతమంది యూట్యూబ్ ఛానల్స్ ఏదైతే దుష్ప్రచారం చేస్తున్నారో అవన్నీ కూడా పరిగణలోకి తీసుకోకండి.
ఉమ్, ఓకే.
ఇవి ఇవన్నీ కూడా పరిగణలోకి తీసుకుంటే మీరు మెంటల్ గా స్ట్రెస్ తో ఫీల్ అవడంతో పాటు మా ఊరికే ఇబ్బంది పెడతారు.
ఉమ్, ఆ, అవును అవును అవును
మీకు మంగళ పంచాయతీలు మాకు తీసుకొస్తారు ఊరికే. ఇవన్నీ కూడా ఊరికే సార్ వాడు అదన్నాడు ఇదన్నా వాడెవడు అంటే మనకెందుకు, ప్రభుత్వం అనాలి, లేకపోతే అఫీషియల్ గా మాలాంటోళ్ళు అంటే గనక మీరు విశ్వసించాలి.
అవును అవును. ఇక్కడ ఆ, ఇక్కడ జరుగుతుంది ఏంటంటే టెట్ పోస్ట్ పోన్ అవుతుంది అని అని ఒక బ్యాడ్ ప్రచారం తీసుకొస్తున్నారు.
ఎవరు ఎవరు చెప్తారు పోస్ట్ పోన్ అవుతుంది?
వాళ్ళు వాళ్ళు కొన్ని యూట్యూబ్ ఛానల్, మీరు అన్నట్టు కొన్ని యూట్యూబ్ ఛానల్స్ వాళ్ళే
యూట్యూబ్ ఛానల్స్ ప్రభుత్వంలో భాగమా?
కాదు,
యూట్యూబ్ ఛానల్స్ అధికారంలో
అనవసరంగా ఈ పి- తెలివి తక్కువ కొంతమంది పిల్లలు నమ్ముతున్నారు, వాళ్ళు పాపం ఇబ్బంది పడిపోతున్నారు వాళ్ళు.
ఎవరైతే నమ్ముతారో వాళ్లకు టీచర్ ఉద్యోగాలు రావు, ప్రభుత్వ టీచర్ ఉద్యోగాలు రావు, ప్రభుత్వ టీచర్ ఉద్యోగాలు రావు.
ఉమ్, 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 ఉమ్.
చాలా స్పష్టంగా మూడు సార్లు చెప్పాను సార్.
ఓకే.
ఎవరైతే ఆ చెత్త చెత్త యూట్యూబ్ ఛానల్స్ చెత్త చెత్త వాళ్ళు చెప్పేదాన్ని నమ్మితే మీరు మోసపోతారు, మీ preparation divert అయిపోతుంది.
ఉమ్, ఉమ్. Okay ఓకే
ఆన్ టైంలో టెట్ డిఎస్సి అయిపోతుంది.
ఓకే.
మీరు టీచర్ ఉద్యోగాలకు ప్రిపేర్ అయ్యే వాళ్ళు, ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అయ్యే వాళ్ళు లాజికల్ గా కావచ్చు, తెలివిగా ఒక ఆలోచించాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక ప్రభుత్వము ఒక మొదటి సంతకం చేసినటువంటి హామీ ఆన్ టైంలో నిలబెట్టుకోకపోతే ఎంత చెడ్డ పేరు.
ఉమ్. అవును అవును కరెక్టే.
ఆ చెడ్డ పేరును ఏ ప్రభుత్వం అయినా ఏ పార్టీ అయినా మూట కట్టుకుంటుందా?
నమ్మరు ఈ పిల్లలు, నమ్మరు. రేపు రేపు నెక్స్ట్ నమ్మరు.
నమ్మరు, నమ్మరు.
ఉమ్, ఉమ్,
కాబట్టి చాలా స్పష్టంగా టీడీపీ కూటమి ప్రభుత్వం చాలా స్పష్టంగా ఉంది, ఆన్ టైంలో కంప్లీట్ చేయాలి, మొదటి సంతకాన్ని మేము నిలబెట్టుకున్నాం అనేటువంటి మెసేజ్ ని రాష్ట్ర ప్రజల్లోకి నిరుద్యోగులకి తీసుకెళ్లాలనేటువంటి ఆలోచనలో ఉంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదే ధోరణితో ముందుకెళ్తుంది. ఎవరైతే అన్మెచ్యూర్డ్ గా ఆలోచించే వాళ్ళు, అన్ఫిట్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో, అన్ఫిట్ యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయో వాళ్ళని కనుక నమ్మితే మాత్రం నష్టపోతారు.
ఉమ్. ఆ, ఓకే. ఉమ్, ఓకే.
ఇదైతే చాలా స్పష్టంగా చెప్పాలి. ఇప్పటికే మేము అడిగింది టెట్కి రెండు నెలలే, డిఎస్సికి మూడు నెలలే అడిగాను.
ఉమ్. ఆ, ఆ, అవును అవును అవును.
కానీ మూడు నెలలు మూడు నెలలు చొప్పున జనవరి ఎండింగ్ లేదా ఫిబ్రవరి ఫస్ట్ సెకండ్ వీక్ కల్లా కంప్లీట్ చేద్దామనే ఉద్దేశంతో మూడు నెలలు మూడు నెలలు చొప్పున ఇచ్చేశారు.
ఉమ్, ఉమ్,
అది కూడా అభ్యర్థుల కోరిక మేరకే ఇచ్చారు. కొంతమంది అందులో కూడా వ్యతిరేకించారు, అవసరమా చాలా ఏళ్ళు అవుతుంది డిఎస్సి వచ్చి అని వ్యతిరేకించారు. అయినా అంద మెజారిటీ అభ్యర్థుల యొక్క ఒపీనియన్ ని తీసుకొని రాష్ట్ర ప్రభుత్వము గౌరవ విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు అంగీకరించి అధికారులతో మాట్లాడి మనకు ఒక నిర్ణయం చేశారు. ఆ డేట్స్ ఫిక్స్ చేశారు. టెట్ వచ్చింది, ఖచ్చితంగా ఆన్ టైమ్ లో tet exam జరిగిపోతుంది. తర్వాత డిఎస్సి notification నవంబర్ నెలలో మూడో తేదీ రోజు ఖచ్చితంగా నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఆన్ టైమ్ లో ఎగ్జామ్ జరిగిపోతుంది. ఎవరికైనా ఏదన్నా సందేహాలు ఉంటే ఆ సందేహాలతో ఆ ఊహల్లో ఆ ఆ మాయాజాలంలో యూట్యూబ్ మాయాజాలంలో వాళ్ళ యొక్క అబద్ధపు వార్తలు విని ఆ మాయాజాలంలో ఉండిపోయి నిరుద్యోగులుగానే మిగిలిపోతారు.
ఓకే
కాబట్టి నేను మీ ద్వారా యావత్ డిఎస్సి ఆస్పిరెంట్స్ అందరికి కూడా నేను ఒకటే చెప్తున్నాను, ఏదైతే tet డిఎస్సి ఉందో అది చాలా స్పష్టంగా క్లియర్ కట్ గా ఆన్ టైమ్ లో జరిగిపోతుంది.
ఓకే ఓకే ఓకే
ఎలాంటి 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 డేట్స్ కానీ ఎలాంటి వాయిదాలు రద్దులు కానీ జరగవు. కాబట్టి అందరూ కూడా చాలా పద్ధతి ప్రకారం ప్రణాళికాబద్ధంగా ప్రిపేర్ అయితే మీరు స్థిరపడతారు, జాబులు కొట్టుకోగలుగుతారని చెప్పి తెలియజేస్తున్నాను సార్.
ఓకే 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 ఈ ఇప్పుడు అంటే మీరు దీని మీద ఎప్పుడు కలిశారు? విద్యాశాఖ మంత్రిని ఎప్పుడు కలిశారు? మీకు వారు చెప్పిన విషయం ఏంటి?
నేను విద్యాశాఖ మంత్రి గారితో సందర్భాన్ని బట్టి సమస్య బట్టి నేను డైలీ టచ్ లో ఉంటాను.
ఓకే.
నిరుద్యోగుల ఇష్యూ ఏదొచ్చినా కూడా విద్యాశాఖ మంత్రికి నేరుగా నేను సంప్రదిస్తాను.
ఓకే.
నేను సంప్రదించింది ఏదైతే నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కొన్ని జిల్లాలలో పోస్టులు ఖాళీలు ఉన్నాయి అని చెప్పి కొంతమంది ఆందోళన చెందిన తర్వాత నేను అప్రోచ్ అయ్యాను. అప్రోచ్ అయినప్పుడు చాలా స్పష్టంగా చెప్పినటువంటి మాటలు ఇవి. ఇంకొకసారి రీసెంట్ గా నేను సెక్రటేరియట్ అసెంబ్లీ సమావేశాలు మొన్న రీసెంట్ గా జరిగేటప్పుడు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, ఖచ్చితంగా డిఎస్సి అనేది కంప్లీట్ అయిపోతుందని చెప్పారు.
ఓకే.
ఇక్కడ జరిగినటువంటి యూట్యూబ్లలో వచ్చినటువంటి ఏదైతే దుష్ప్రచారం అవన్నీ కూడా ప్రభుత్వం పరిశీలించదు.
ఓకే.
ప్రభుత్వం చూడదు.
ఓకే.
ప్రభుత్వం దృష్టికి రాదు.
అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి రీచ్ అయ్యే విధంగా చూడగలరు, ప్రతి ఒక్కరికి షేర్ చేయగలరు.